ఈ నెల ఐదవ తేదీ ఇస్కాన్ రథయాత్రను నగరంలో నిర్వహించేందుకు సకల ఏర్పాట్లు చేసినట్లు వరంగల్ ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధి భూపవన హరినామదాస్ పేర్కొన్నారు. వరంగల్ హరికృష్ణ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంస్థ ప్రతినిధులు భూపన హరినామదాస్, ధర్మేంద్ర దాస్, కరుణానిధి దాస్, కృష్ణమూర్తి దాస్, మురళీకృష్ణదాస్, లక్ష్మణ్ దాస్, విజయ్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. హన్మకొండ నుండి వరంగల్ పోచమ్మ మైదానంపై నుండి వెంకటేశ్వర గార్డెన్ వరకు రథయాత్ర జరుగుతుందని తెలిపారు.
అమ్మ, మీరు కొద్దిగా మాట్లాడద్దమ్మా.
ఇటు చూడండి అందరు.
మనకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న శ్రీ జగన్నాథ రథయాత్ర రేపు రేపనగా జూలై ఐదో తారీఖున మనకు ప్రారంభం కాబోతోంది. పొద్దున ఉదయము పబ్లిక్ గార్డెన్స్ నుంచి వెళ్ళి ఒంటి గంటకు రథం రథయాత్ర ప్రారంభమై హనుమకొండ చౌరస్తా మీదుగా, ములుగు రోడ్ మీదుగా రుద్రమదేవి జంక్షన్ అయిన పోచమ్మ మైదాన్ దగ్గర నుంచి మళ్ళీ అక్కడ తిప్పుకొని వెంకటేశ్వర గార్డెన్లోకి అక్కడి వరకు రథయాత్ర ముగుస్తుంది. అక్కడి నుంచి వెళ్ళి భగవంతుడు అక్కడి నుంచి వెళ్ళి వెంకటేశ్వర గార్డెన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ భగవంతుని యొక్క సేవలు జరుగుతాయి. అక్కడ చాలామంది భక్తులు ఈ రథయాత్రలో పాల్గొన్న వాళ్ళు, ఇంకా రెండు వేల మంది భక్తులు అక్కడ భగవంతుని దర్శనం చేయడం చేసుకోవడానికి వస్తారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని వరంగల్ వాసులు, కాజీపేట వాసులు, హనుమకొండ వాసులు అందరూ సద్వినియోగం చేసుకోగలరు. భగవంతుని కృపా కటాక్షానికి అందరూ భగవంతుని కృప పొందగలరని ఇస్కాన్ వరంగల్ మందిరం తరపున మేమందరము అధిక సంఖ్యలో రథయాత్రలో జగన్నాథ రథయాత్ర మీ అందరికీ తెలుసు, పూరి జగన్నాథులో అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ప్రతి ఈ ప్రపంచ దేశాల నుంచి వెళ్ళి ఈ పూరిలో పాల్గొంటారు. అట్లాగే జగన్నాథ స్వామి ఈ వరంగల్ మందిరం నుంచి వెళ్ళి ఈ మనకు ప్రతి సంవత్సరం రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్రలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భగవంతుని కృపకు పాత్రులు కాగలరని మేము కోరుచున్నాము. హరి.